హర హర మహాదేవ్. మిత్రులందరికీ నమస్కారం. vignaanamaalikaకు స్వాగతం. చాలా కాలం తర్వాత మరలా ఈ వీడియో ద్వారా మిమ్మల్ని అందరినీ కలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఈనాడు అత్యంత ముఖ్యమైనటువంటి చాలా ప్రశస్తమైనటువంటి ఒక tantrayogam గురించి తెలుసుకుందాం. అదేమిటంటే చైత్రమాస బహుళ అమావాస్య. ఈ నెల అనగా april ఇరవై ఏడవ తారీఖు రోజున ఆదివారం రోజు అశ్విని నక్షత్రంతో కూడినటువంటి అమావాస్య రావడం అనేది చాలా చాలా విశేషము. తంత్రశాస్త్రములో అశ్విని నక్షత్రంతో కూడినటువంటి అమావాస్య అనేటువంటిది మిక్కిలి మిగతా అమావాస్యల కన్నా కూడా ఒక మెట్టు ఎక్కువగా ఉండేటువంటి ఫలితాన్ని ఈ అమావాస్య మనకు అందిస్తూ ఉంటుంది. అయితే ఏమిటండి ఈనాడు విశేషము అని అన్నట్లయితే, ఆదివారము అమావాస్య అంటేనే చాలా మందికి తెలిసే ఉంటుంది, దాని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆదివారం రోజు అమావాస్య అనేటువంటిది చాలామంది జనులు దానిని ఏదో ఒక రకమైన భయభ్రాంతులకు గురయ్యేటువంటి విధంగా అనుకుంటారు. కానీ భయపడడానికి ఏమీ లేదండి. చీకటి అంటేనే కాళీ స్వరూపం. తనలో తీసుకునేటువంటి, తనలో నింపుకునేటువంటి స్థితి కాళీకి మాత్రమే ఉంటుంది. మన జీవితాలలో అజ్ఞానాన్ని తొలగించడాని కోసమే ఉన్నటువంటిదే ఈ అమావాస్య. అమావాస్యను మనం ఎప్పుడూ కూడా చెడుగా ఆలోచన చేయకూడదండి. అమావాస్యతోనే ప్రారంభం, అమావాస్య నుంచే మొదటి అనేటువంటి అడుగు వస్తూ ఉంటుంది. కావున ఈ ఆదివారం అమావాస్య అశ్విని నక్షత్రంతో కూడినటువంటిది. ఉత్తరాభాద్ర మొదటి పాదంలో రవి ఉంటున్నాడు. అలాగే ఆ రోజు నుంచే భరణి కార్తె ప్రారంభమవుతూ ఉంటుంది. భరణి కార్తె గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎండలు విపరీతమయ్యేటువంటి సమయము ఈ భరణి కార్తెలో వస్తూ ఉంటుంది. ఉమ్మదం అనేటువంటిది ఎక్కువగా, వేడి అనేటువంటిది ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే విషయంలోకి వస్తే, ఈ ఆదివారం అమావాస్య రోజు నాడు దీర్ఘకాలికముగా అనగా చాలా రోజుల నుంచి, చాలా కాలం నుండి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి చాలా యోగ్యమైనటువంటి రోజుగా మనం చెప్పవచ్చును. మన తంత్రశాస్త్రంలో కూడా అదే చెప్పబడి ఉంది. ఏమిటండి మరి ఏమి చేయాలి దీర్ఘకాలిక సమస్యలు? ఏమిటి ఆ దీర్ఘకాలిక సమస్యలు? ఎన్ని మందులు వాడినా, ఎన్ని హాస్పిటల్స్ వెంట తిరిగినా, ఏ రకమైనటువంటి వైద్యాన్ని చేయించుకున్నా నయము కానటువంటి రోగాలు ఏవైతే ఉంటాయో, అట్లాగే సంతానహీనులు ఎవరైతే ఉంటారో, ఎన్ని మందులు వాడినా కూడా సంతానం కలగనటువంటి వారు ఉంటారో వారికి ఈ అమావాస్య అనేటువంటిది ఒక కలికితురాయిలాగా మనం చెప్పవచ్చును. ఆనాడు ఈశ్వరుని యొక్క దేవాలయానికి వెళ్ళి, శివాలయానికి వెళ్ళిపోయి మీకు ఏ సేవ చేయాలనిపిస్తే ఆ సేవను పరిపూర్ణమైనటువంటి విశ్వాసముతో, పరిపూర్ణ భక్తి శ్రద్ధలతో కనుక చేసినట్లయితే ఆదివారం అమావాస్య రోజు నాడు వచ్చినటువంటి కాలమున shiva మృత్యుంజయుడుగా ఉంటారు. మనకు శాస్త్రం చెబుతూ ఉన్నది, వేదం చెబుతూ ఉన్నది, మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అని. అనగా హాలాహలాన్ని తను తన గరళకంఠమంత్రం నిలిపి సమస్త మానవాళిని, సమస్త లోకాలను కూడా కాపాడినటువంటి పరమేశ్వరుడు ఈ అమావాస్య రోజు నాడు మృత్యుంజయ అవతారముగా ఉంటారు. ఆ మృత్యుంజయుడు అమృతాన్ని కురిపిస్తూ ఉంటారు. కావున ఆ స్వామిని గనక ఎవరైనా సరే ఆర్తితో ఆరాధన చేసినా, భక్తితో సేవించినా సరే తప్పకుండా వారి అభీష్టాలు నెరవేరుస్తూనే ఉంటారు. మరి ఏం చేయాలండి? ఆ రోజు విశేషంగా ఏదైనా అభిషేకము, హోమము చేయవచ్చున? శక్తి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే రుద్ర హోమాన్ని కానీ, రుద్ర అభిషేకాలను కానీ, మృత్యుంజయ అభిషేకాన్ని కానీ చేయవచ్చును. శక్తి లేకున్న వారు, అంటే ఆర్థిక మాన్యం అనేటువంటిది లేకున్నటువంటి వారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఆనాడు ఓం త్రయంబకం యజామహే అనేటువంటి మహామృత్యుంజయ మంత్రాన్ని జపించిన, ఓం మృత్యుంజయాయ నమః అనేటువంటి నామాన్ని జపించినా సరే ఎవరైతే వెయ్యి అశ్వమేధయాగాలు చేసినటువంటి ఫలితం ఉంటుందో అలాంటి ఫలితము ఆ నామస్మరణ ద్వారా మనకు కలుగుతూ ఉంటుంది. అందుకే నామస్మరణ అనేటువంటిది విశేష ఫలితాన్ని ఇస్తుంది అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. నవవిధ భక్తులలో స్మరణము కూడా ఒక భక్తి. నిత్యము భగవత్ నామస్మరణ చేయడం ద్వారా మన పాపాలు అనేటువంటిది పటాపంచలవుతాయి. అట్లాగే కొత్తగా పాపాలు చేయడానికి ఆసక్తి కానీ ఆలోచన కానీ రాకుండా ఉంటుంది. పుణ్యకార్యాలపైన మనకి శ్రద్ధ అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఈ ఆదివారం అమావాస్య రోజునాడు మీకు దగ్గరలో ఉండేటువంటి శివాలయానికి వెళ్ళి శివాలయాన్ని అంతటినీ శుభ్రపరచుకొని శివాలయంలో స్వామిని సేవించుకొని యథాశక్తిగా మీరు ఎంత సమయాన్ని గడపాలనుకుంటే అంత సమయాన్ని గడపండి. విశేషంగా ఆదివారం వస్తూ ఉంటుంది, చాలామంది కూడా సెలవులు వస్తూ ఉంటాయి, పిల్లలకు కూడా సెలవులు వస్తూ ఉన్నాయి, పెద్దలకు కూడా సెలవులు ఉంటాయి. కావున అందరూ కూడా కుటుంబ పరివార సమేతముగా అందరూ కూడా శివాలయానికి వెళ్ళిపోయి ఆ పరమేశ్వరుణ్ణి ఆనాడు ఆరాధన చేయండి. వీలైనంతసేపు శివనామస్మరణ అనేటువంటి చేస్తూ ఉండండి. ఈ అమావాస్య మొదలుకొని వైశాఖ మాస బహుళ దశమి గురువారం వస్తూ ఉన్నది. మే ఇరవై రెండవ తారీఖున బహుళ దశమి, అది అందరికీ తెలిసినటువంటిదే. ఆంజనేయ స్వామి వారు జన్మించినటువంటి రోజు. ఆ రోజు వరకు కూడా ప్రతి నిత్యము కూడా వీలైనంత వరకు నిత్యము దేవాలయ దర్శనం అనేటువంటి చేస్తూ ఉండండి. ఒకవేళ శివాలయానికి వెళ్ళేటువంటి వెసులుబాటు లేదంటే దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ప్రతి వీధిలో ఉంటుంది. ఆ ఆంజనేయ స్వామి దర్శనాన్నైనా సరే చేస్తూ ఉండండి. చైత్ర అమావాస్య నుండి వైశాఖ బహుళ దశమి వరకు ఉండేటువంటి ఈ మధ్యకాలము చాలా చాలా విశేషమైనటువంటి, చాలా శక్తివంతమైనటువంటి రోజులు. ఈ రోజులలో గనక ప్రతి నిత్యము హనుమత్ దర్శనాన్ని చేసిన, లేదు హనుమాన్ చాలీసను చదువుకున్న, హనుమంతుడికి సంబంధించినటువంటి సుందరాకాండ పారాయణము చేసిన, ఏ విధమైనటువంటి ఆంజనేయ స్వామి సంబంధించినటువంటివి పారాయణాన్ని, స్తోత్రాన్ని ఏవి చేసినా సరే స్వామి అనుగ్రహం అనేటువంటి శీఘ్రముగా కలుగుతూ ఉంటుంది. స్వామిని దక్కించుకోవడం పెద్ద సమయం ఏం కాదండి, పెద్ద కష్టమేం కాదు హనుమంతుల వారిని. మీరు ఒక దగ్గర కూర్చొని రామభజన చేస్తూ ఉండండి. శ్రద్ధగా విశ్వాసముతో ఆ స్వామివారి మీద సంపూర్ణమైనటువంటి నమ్మకము చేత రామనామాన్ని స్మరణ చేయండి. కాసేపటి తర్వాత రాముల వారి కంటే ముందుగా ఆంజనేయ స్వామి వచ్చి కూర్చుంటారు మీ దగ్గర. అందుకే కదా మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఎక్కడ రామ భజన జరుగునో అక్కడ హనుమకు స్థానం అని చెప్పని. కావున ఈ మధ్యకాలములో ఆంజనేయ స్వామి దర్శనం చేయడం ద్వారా మీరే కానీ మీ పిల్లల చేతనే కానీ ఆంజనేయ స్వామి వారి యొక్క నామాన్ని కానీ జపించడం చేసినా కూడా మిక్కిలి శ్రేయోదాయకము. అనుకున్నవి అనుకున్నట్టుగా జరగడానికి చాలా చాలా అవకాశాలు ఉంటూ ఉంటాయి. అట్లాగే రుద్రవీర్య సముద్భవుడు అనేటువంటి పేరు కూడా ఆంజనేయ స్వామి వారికి ఉన్నది. అమావాస్య రోజునాడు ఈశ్వరుడికి నమస్కారము చేసుకుని ఈశ్వరుని యొక్క సేవ చేసిన పిమ్మట రుద్రవీరుడు అనగా స్వామి నుంచి ఉద్భవించినటువంటి ఆంజనేయ స్వామి వారిని కనుక మనం ఆరాధన చేసినట్లయితే అనారోగ్య పీడలు కానీ, శత్రు పీడలు కానీ, ఏ విధమైనటువంటి దుష్ట గ్రహాల యొక్క పీడలు కూడా పటాపంచలైపోయి మన దగ్గరలో కూడా రావడానికి కూడా జంకేటువంటి పరిస్థితి వాటికి ఏర్పడుతూ ఉంటుంది. మనము సంపూర్ణమైనటువంటి ఆరోగ్యముతో మనం జీవిస్తూ ఉంటాం. ఎన్నో లక్షలు ఖర్చులు పెట్టి పెట్టి మన శరీరాన్ని చాలా అవస్థలు గురి చేస్తూ ఉంటాం. అందులో ఒక్క పదిహేను నిమిషాలు లేదా ఒక అరగంట సేపు గనక మనము మన నిత్య జీవితంలో భగవంతుడు కేటాయించినట్లయితే, భగవద్ దర్శనానికి కానీ భగవద్ దేవాలయ దర్శనానికి కానీ మనం కేటాయించినట్లయితే లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి పనేమి ఉండదండి. ఈశ్వరుడు మీ వెంటే నడుస్తూ ఉంటాడు, ఇది తథ్యము. కాబట్టి ఈ చైత్రమాస బహుళ అమావాస్య రోజు ఆదివారం అమావాస్య అవుతున్నదండి. చాలా విశేషమైనటువంటి tantrayogam ఆ రోజు ఉంటుంది. సాయంకాలం ప్రదోష సమయంలో గనక ఈశ్వర ఆరాధన చేయడం, శివాభిషేకం, రుద్రాభిషేకము చేయడం, ఇట్లాంటివి చేయడం వల్ల అమితమైనటువంటి పుణ్యఫలం మీకు దక్కుతూ ఉంటుంది. జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్త సమస్యల పరిష్కారానికి ప్రతి నిత్యము గోమాతను సేవించండి, ఆచరించండి, తత్ఫలితాన్ని పొందండి. నమస్కారం.